Manjula Nirupam ఈ పేరుకి పెద్ద పరిచయం అక్కర్లేదు. నిరుపం పరిటాల, Manjula Paritala చంద్రముఖి సీరియల్ చేసేటప్పుడు ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇద్దరు బుల్లితెర క్యూట్ జంటగా, బెస్ట్ కపుల్స్గా అందరినీ ఆకట్టుకుంటున్న సంగతి తెలిసిందే. ఇద్దరు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తమకు సంబంధించిన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తారు. ఫోటోషూట్లతో Manjula Paritala అందరినీ ఆకట్టుకుంటున్న విషయం తెలిసిందే. ఫస్ట్ టైం నెగిటివ్ రోల్లో సీతారాముడి కట్నం సీరియల్లో నటిస్తూ మంచి క్రేజ్ సంపాదించడమే కాకుండా తనకంటూ ఒక ఇమేజ్ని ఏర్పరచుకుంది. నిరుపం పరిటాల కార్తీక దీపం సీజన్ టూలో కూడా మంచి క్రేజ్ సంపాదిస్తూ తనదైన స్టైల్లో ముందుకు జరుగుతున్నారు. ఎప్పటికప్పుడు తమ అప్డేట్స్ని షేర్ చేస్తూ ఉంటారు ఈ జంట. రీసెంట్గా తమ కొడుకు హర్షజ్కి ధోతీల ఫంక్షన్ చాలా గ్రాండ్గా చేశారు. బుల్లితెర నటులందరూ కూడా హాజరయ్యారు. ఆ ఫంక్షన్కి సంబంధించిన కొన్ని అడారబుల్ మూమెంట్స్ని ఈ వీడియోలో చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.